విజయవాడలో డయేరియా కలకలం రేపింది. ఫుడ్ పాయిజన్ కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తి ఉంటాయని అధికారులు అంటుంటే స్థానికులు మాత్రం మంచినీరు కలుషితమయ్యాయి అంటున్నారు. డయేరియా బాధితులను పరామర్శించారు మంత్రి నారాయణ. ఎస్ న్యూ రాజరాజేశ్వరిపేటలో మంత్రి నారాయణ పర్యటించారు. డయేరియా ప్రబలిన ప్రాంతాలను మంత్రి నారాయణ పరిశీలించారు. బాధితులను పరామర్శించారు నారాయణ. ఎమ్మెల్యే బోండా ఉమా కూడా నారాయణతో పాటుగా ఉన్నారు. వాంతులు విరేచనాలతో నలభై ఆరు మంది అడ్మిట్ అయ్యారు అంటున్నారు మంత్రి నారాయణ. నిన్నటి కంటే ఇవాళ పరిస్థితి చాలా బెటర్ అంటున్నారు. మంచినీటితో డ్రైనేజ్ వాటర్ ఏమైనా కలిసాయా అనేది కూడా పరిశీలిస్తున్నాం. స్థానికులకు మరోసారి పరీక్షలు చేయించమన్నాము అంటున్నారు నారాయణ. అయితే పరీక్షల రిపోర్ట్లు వచ్చేంత వరకు న్యూ రాజరాజేశ్వరిపేటకు కార్పొరేషన్ తాగునీటి సరఫరా నిలిపివేయాలని మంత్రి ఆదేశించారు. అప్పటి వరకు ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేయాలని సూచించారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, అవసరమైన అవసరమైన స్థానికంగా వైద్య సేవలు కూడా అందించేలా నిరంతరం పర్యవేక్షించాలని మంత్రి ఆదేశించారు.
మొత్తం ఇంతవరకు ఒక నలభై ఆరు మంది ఈరోజు యాక్చువల్గా హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళందరికీ యాక్చువల్గా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఉన్నాయి. అయితే నేను ఆల్మోస్ట్ అందరు నలభై ఆరు మందితో మాట్లాడాను. అయితే వాళ్ళకి అందరికి కూడా వామిటింగ్స్ తగ్గినాయి, మోషన్స్ కూడా కొందరు తగ్గినాయి, కొందరు డిశ్చార్జ్ అవుతున్నారు, కొందరు ఇవాళ ఈవినింగ్, కొందరు రేపు డిశ్చార్జ్ అవుతారు. ఆల్రెడీ ఒకసారి టెస్ట్ చేశారు. వాటర్ టెస్ట్ చేస్తే వాటర్ టెస్ట్లో ఎటువంటి ప్రాబ్లం లేదని వచ్చింది. అయినప్పటికీ మరొకసారి ఎక్కడన్నా ట్యాప్స్లోకి ట్యాప్స్లోకి ఎక్కడన్నా ఈ డ్రైన్స్ వాటర్ ఎక్కడన్నా కలిసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా అనే దాన్ని మళ్ళీ ఒకసారి పరిశీలించమని ఇప్పుడు అధికారులందరూ ఇమీడియట్గా దాని మీద ఫోకస్ చేశారు. అందరికీ ఒకటే చెప్పేది, ఎటువంటి ఇబ్బంది లేదు, అందరూ కూడా స్టేబుల్గా ఉండారు.
విజయవాడలోని న్యూ రాజరాజేశ్వరిపేటలో పలువురికి అస్వస్థతకు కారణమైన కలుషిత వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎందుకు కలుషితమవుతున్నాయి అనేది ఎంక్వైరీ చేస్తున్నారు. ప్రస్తుతం నలభై ఆరు మందికి చికిత్స అందిస్తున్నాము అంటున్నారు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. అందరి పరిస్థితి కూడా నిలకడగానే ఉంది అని చెప్తున్నారు ఆమె. చికిత్స తీసుకుని ఆరోగ్యం మెరుగుపడడంతో ఇప్పటి వరకు ఇరవై రెండు మంది డిశ్చార్జ్ అయ్యారు. ప్రత్యేక వైద్యాధికారులతో ఆర్ఆర్పేటలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందిస్తున్నామని చెప్తున్నారు కలెక్టర్. ముందు జాగ్రత్తగా కుళాయి నీటి సరఫరా ఆపేసి పదిహేను ట్యాంకర్ల ద్వారా తాగునీటిని సరఫరా చేస్తున్నామన్నారు. డయేరియా కేసులపై కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాం. పరిస్థితిని చక్కదిద్దేందుకు సమన్వయానికి రెవెన్యూ వివిధ శాఖల జిల్లా అధికారులతో ప్రత్యేక బృందాలు వేశారు. విజయవాడలో డయేరియా కలకలానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తో మా కలీగ్ క్రాంతి మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. క్రాంతి, విజయవాడలో డయేరియా కలకలానికి సంబంధించి మంత్రి నారాయణ కూడా పర్యటించినట్టుగా తెలుస్తోంది. ఈ పర్యటనలో మంత్రికి అధికారులు ఈ సమస్యకు సంబంధించి ఎలాంటి వివరాలు ఇచ్చారు? ఆల్రెడీ డయేరియా సోకిన వాళ్ళు కోలుకుంటున్నట్టుగా తెలుస్తోంది. కొత్తగా మళ్ళీ ఏమైనా కేసెస్ నమోదవుతున్నాయా?
ఎస్, ఖచ్చితంగా ఉదయం నుంచి కొత్త కేసులు అయితే వస్తూనే ఉన్నాయి. ఇక వస్తూ వస్తున్నటువంటి కేసులు ఏవి కూడా సీరియస్ కాదని అధికారులు చెప్తున్నారు. దాదాపు నిన్నటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే గనక డెబ్బైకి పైగా కేసులు అధికారికంగా ఆసుపత్రికి వచ్చి చికిత్స చేసుకుంటున్న వారి రిపోర్ట్ అయినాయి. మిగతా కొంతమంది ఇంటి దగ్గర చికిత్స తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ డయేరియాకి ప్రాథమిక కారణం అయితే ఖచ్చితంగా రెండు రోజుల క్రితం ఏదైతే వినాయక చవితి పందిల్లో భోజనాలు చేశారో అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పి కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. వాటర్ శాంపుల్స్ నిన్న పాతిక శాంపుల్స్ ని తీసుకెళ్లి టెస్ట్ చేయగా వాటిలో ప్రాథమిక రిపోర్ట్లో అయితే వాటర్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, తాగడానికి అనుకూలంగా ఉన్నటువంటి వాటరే అని చెప్పి కూడా రిపోర్ట్ రావడం జరిగింది. కాబట్టి మిగతా టెస్టులకు సంబంధించినటువంటి వాటర్ శాంపుల్స్తో పాటు విరోచనాలతో ఇబ్బంది పడుతున్నటువంటి డయేరియా పేషెంట్స్ నుంచి కూడా శాంపుల్స్ కలెక్ట్ చేసి ల్యాబ్స్కు పంపించాము. అండ్ అలాగే స్థానికంగా కూడా మొత్తం క్లీన్ చేస్తున్నామని కూడా అధికారులు చెప్తున్నారు. ప్రాథమికంగా వాటర్ ఫుడ్ పాయిజన్ అని అధికారులు చెప్తున్నప్పటికీ స్థానికులు మాత్రం ఖచ్చితంగా ఇది వాటర్ పొల్యూషన్ అని కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వరదల తర్వాత విజయవాడ వ్యాప్తంగా దాదాపు చాలా చోట్ల వాటర్ సమస్య వస్తుంది. అండ్ అలాగే ఇప్పుడు ఏదైతే డయేరియా ప్రబలినటువంటి ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా వాటర్ నలకలతో కూడి స్మెల్ వస్తూ నాచు వస్తుంది. దాదాపు చాలా నెలలుగా ఇదే పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న ట్యాంకులు క్లీన్ చేశారు తప్ప గత కొద్ది రోజులుగా ఇదే వాటర్ తాగుతున్నాం, ఫుడ్ పాయిజన్ కాదు అని చెప్పి కూడా చెప్తున్నారు స్థానికులు. కేవలం కొంతమంది మాత్రమే భోజనానికి వెళ్ళారు, కానీ అనేక మందికి ఈ సమస్య వచ్చిందని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటన్నిటికి సంబంధించి కూడా మంత్రి నారాయణ ఇప్పుడు ప్రెసెంట్ ఫీల్డ్ విజిట్ కూడా వచ్చి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. దాంతో పాటు లోకల్ గా ఉన్నటువంటి పైప్ లైన్స్ ఏవైతే వాటర్ డ్రైన్ పైప్ లైన్స్ ఉంటాయో అవన్నీ కూడా ఎక్కడన్నా కనెక్టివిటీ ఉందా, ఎక్కడైనా లీక్ అవుతున్నాయా, ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి కూడా అధికారులను తెలుసుకుని వెంటనే వాటిని రెక్టిఫై చేసేందుకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోపక్క అటు ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు నిన్నటి నుంచి ఇప్పటి వరకు యాభై మందికి పైగా చికిత్స పొందుతున్నారు. మరికొంతమంది ఇంకా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరికి కూడా ప్రమాదకరంగా ఆరోగ్యం అయితే లేదు, ఖచ్చితంగా ఈవినింగ్ లోపు డిశ్చార్జ్ చేస్తామని చెప్తున్నారు.
Right
మరోపక్క ఇక్కడ ఏదైతే మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారో న్యూ రాజరాజేశ్వరిపేటలో అక్కడ కూడా మరికొంతమంది చికిత్స పొందుతున్నారు. వారిలో చిన్నపిల్లల నుంచి వృద్ధులు, మధ్య వయస్కులు వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఎలాంటి ప్రమాదం లేకపోయినప్పటికీ కూడా స్థానికంగా వాటర్ నిలిపేసి ట్యాంకుల ద్వారా తెచ్చినటువంటి వాటర్ అండ్ అలాగే కాచి చల్లార్చిన నీరు మాత్రమే తాగాలి అని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ పరిస్థితిని ఉన్నత స్థాయి అధికారులు కూడా సమీక్ష చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు క్లియర్ గా కనిపిస్తుంది.
right రైట్ Kranti, అది.